Welcome to M24 news. రాజయ్యపేట ఘటనపై దళిత సంఘాల ఆగ్రహం. నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజయ్యపేట గ్రామంలో మోంథా తుఫాన్ పునరావాస కేంద్రంలో తుఫాన్ బాధితులకు భోజనాల విషయంలో పంచాయతీ కార్యదర్శిపై కొంతమంది గ్రామస్తులు అనుచితంగా ప్రవర్తించారన్న ఘటనపై దళిత సంఘాలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాయి. రాష్ట్ర నాటక అకాడమీ డైరెక్టర్ విలియం కేరీ ఆధ్వర్యంలో నియోజకవర్గ దళిత నాయకులు శుక్రవారం నక్కపల్లి ఇన్స్పెక్టర్ మురళిని కలిశారు. దళిత ఉద్యోగులపై జరుగుతున్న దాడులపై చర్యలు తీసుకోవాలని, రాజయ్యపేట ఘటనలో నిందితులను తక్షణమే అరెస్ట్ చేసి కఠిన శిక్షలు విధించాలని కోరుతూ ఫిర్యాదు చేశారు. అనంతరం విలియం కేరీ, కుంచే మధు మీడియాతో మాట్లాడుతూ దళిత కార్యదర్శి సచివాలయం సిబ్బందిపై అనుచితంగా ప్రవర్తించినా ఇప్పటి వరకు చర్యలు తీసుకోకపోవడం బాధాకరం. వెంటనే నిందితులను అరెస్ట్ చేయాలి, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల ప్రతినిధులు ఆశా, కోటి, గాంధీ, రాజు, కొండబాబు, దుర్గాప్రసాద్, విల్సన్, శ్రీను, అశోక్, శామ్యూల్, కృష్ణానందం తదితరులు పాల్గొన్నారు.
బీభత్సమైనటువంటి వాతావరణంలో నక్కపల్లి మండలం రాజీపేట గ్రామంలో ఆ గ్రామ కార్యదర్శి అయినటువంటి కాకర సత్యం, ఆ గ్రామ సర్వేయర్ అయినటువంటి కాకినాడ సాయి వికాస్, అలాగే మహిళా పోలీసు అయినటువంటి పాతాడ పావని అనే ముగ్గురు తన సామాజిక బాధ్యతతో కాకుండా, ఉద్యోగంలో కాకుండా వీళ్ళందరూ రాత్రింబవళ్ళు కష్టపడి ఎవరైతే బాధితులు ఉన్నారో, తుఫాను దాటికి గురైనటువంటి బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రభుత్వ ఆదేశాల మేరకు వాళ్ళ విధి నిర్వహణలో అనేక మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటు చేసిన తరుణంలో కొంతమంది కావాలని ఈ గ్రామ కార్యదర్శి ఒక దళితుడు అనే సదుద్దేశంతో అతని మీద ఏదో ఒక నెపం నెట్టాలనే ఉద్దేశంతో అతని మీద దాడి చేయడమే కాకుండా హత్యా ప్రయత్నం చేశారు. ఈ గ్రామంలో 10 మంది అక్కడ ఉన్నటువంటి అందరి సమక్షంలో జరిగిన ఈ దాడిని పాయకరావుపేట నియోజకవర్గ దళితులందరి తరపున నేను తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఇది జరిగి 24 గంటలు గడిచినప్పటికీ ఇంతవరకు నిందితులైన ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళని ఎంతవరకు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించకపోవడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే మిత్రులారా, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీ, అలాగే మా దళితుల కాన్స్టిట్యున్సీ అని చెప్పుకోవడం తప్ప ఒక ప్రభుత్వ దళిత అధికారిపై దాడిని ఇంతవరకు ఖండించిన పాపాన పోలేదు. ఏదో తూచాప్రాయంగా వచ్చి ఏదో చూసుకుని వెళ్ళిపోవడం తప్ప ఇంతవరకు వాళ్ళని కనీసం స్టేషన్కి పిలిచి ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పేసి పోలీసు వారిని డిమాండ్ చేస్తున్నాం. అలాగే వాళ్ళు ఎవరైతే విధి నిర్వహణలో ఉన్నారో వాళ్ళందరికీ హక్కుని చేర్చుకొని జరిగిన వెంటనే రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారు కానీ సంఘీభావంగా వచ్చి మండల స్పెషల్ ఆఫీసర్ గారు అయినటువంటి వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఒక ప్రభుత్వ అధికారిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించడమే కాకుండా వాళ్ళందరూ స్థానిక పోలీసు నక్కపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ వాళ్ళు ఎంతవరకు అరెస్ట్ చేయకపోవడం అనేది చాలా దారుణం. ఇదే ముందు ముందు జరిగితే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు వెంటనే జరిగినటువంటి ఈ సమావేశం తరువాత పోలీసు వారు తక్షణమే స్పందించి వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాలని చెప్పేసి మన పాయకరావుపేట నియోజకవర్గ దళితులందరి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. దయచేసి మీరు మిత్రులారా, ఒక సామాజిక వ్యక్తి కాకుండా, సామాజిక బాధ్యతతో కాకుండా ఒక ప్రభుత్వ అధికారి ఎలా జరిగితే రేపు ముందు ముందు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి దళితులు బతకాలా వద్దని చెప్పేసి ఈ మీడియా ముఖంగా మేము ప్రశ్నిస్తూ, ఒక్కసారి మీరందరూ దయచేసి ఈ కార్యక్రమాన్ని మీ అందరూ కూడా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ హక్కును చేర్చుకొని ఈ దాడికి కారణమైనటువంటి ప్రతి ఒక్కరు కూడా శిక్షించి రిమాండ్ చేయాలని చెప్పేసి మేము అందరూ కూడా డిమాండ్ చేస్తాం.
దళితుల ఐక్యత.
అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామంలో పంచాయతీ కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి ఒక దళిత ఉద్యోగి అయినటువంటి కాకర సత్యం, అలాగే సహచర ఉద్యోగులైనటువంటి సచివాలయం కానిస్టేబుల్, అలాగే సర్వేరు అసిస్టెంట్ అయినటువంటి ఈ ముగ్గురు పైన కూడా రాజీపేట గ్రామస్తులు అతి దారుణంగా దాడి చేసి వాళ్ళని నిర్బంధించి వాళ్ళ మీద హత్యాప్రయత్నం చేశారు, హత్య చేస్తానని చెప్పి బెదిరించారు. దీన్ని మా యొక్క దళిత సంఘాల ద్వారా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క సమాజం ఎక్కడికి వెళ్ళిపోతుందో మాకైతే అర్థమవుతలేదు. ఇంత నాగరికత అయినా సరే, ఆంధ్రప్రదేశ్ నాగరిక వైపు ప్రయాణిస్తున్నా సరే, ఇంకా ఈ యొక్క దళితుల మీద దాడులు, ఈ యొక్క దౌర్జన్యాన్ని మేము దళిత సంఘాల తరపున మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే ఈ యొక్క దాడి చేసినటువంటి వ్యక్తులు పిక్కి సాయి తేజ, అలాగే పిక్కి తాతీలు, అలాగే కొంతమంది రౌడీ మోకలు కలిసి వాళ్ళ ముగ్గురు మీద దాడి చేశారు కాబట్టి వాళ్ళని తక్షణమే ఈ రోజే అరెస్ట్ చేయాలి. లేదంటే మాత్రం మా యొక్క దళిత సంఘాల యొక్క ఉద్యమం, ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ మీడియా ద్వారా 50 మంది ప్రజలకు అందరికీ కూడా తెలియజేయడం అవుతుంది. అలాగే దీని మీద పోలీసు వారు తక్షణమే స్పందించి ఈ యొక్క దళిత ఉద్యోగి అయినటువంటి ఈ యొక్క కాకర సత్యం మీద దాడి చేసినటువంటి 50 మందిని కూడా అందరినీ కూడా అరెస్ట్ చేసి తక్షణం అరెస్ట్ చేయాలని, లేదంటే ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి మీడియా ముఖంగా మేము తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. అంతేకాకుండా ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అలాగే మా పాయకరావుపేట శాసనసభ్యురాలైనటువంటి ఎమ్మెల్యే గారు, అలాగే రాష్ట్ర హోంమంత్రి గారు కూడా ఆవిడ దృష్టి కూడా ఈ యొక్క విషయాన్ని తీసుకెళ్తాం. దీని మీద ఆవిడ కూడా పోలీసు వారికి తగు సూచనలు ఇచ్చి దీని మీద తక్షణ న్యాయం చేయాలని చెప్పేసి మా యొక్క దళిత సంఘాల ద్వారా దీన్ని మేము ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాం.